పశ్చిమ గోదావరి జిల్లా ఉండి నియోజకవర్గం ఆకివీడు తాళ్లకోడులోని పేదలు నిర్మించుకున్న గృహాలను పశ్చిమ గోదావరి జిల్లా కలెక్టర్ చదలవాడ నాగరాణి లబ్ధిదారులతో కలిసి గృహప్రవేశాలను ప్రారంభించారు. డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ చొరవతో ప్రభుత్వం నుండి అదనపు రాయితీతో లక్ష ఎనభై వేలు ప్లస్ లక్ష యాభై వేలతో కృష్ణవేణి అనే లబ్ధిదారుకి గృహం నిర్మించి ఈరోజు గృహప్రవేశం ప్రా చేశారు. ఈ కార్యక్రమంలో ఆకివీడు మార్కెట్ యార్డ్ చైర్మన్ బొల్లా వెంకట్రావు, మాజీ ఏఎంసీ చైర్మన్ మోటుపల్లి ప్రసాద్, ఉండి నియోజకవర్గ జనసేన పార్టీ ఇన్ఛార్జ్ జుత్తుగ నాగరాజు, ఆకివీడు మండల టీడీపీ అధ్యక్షులు కోపల్లి సాయిబాబు, ఆకివీడు మండల బీజేపీ అధ్యక్షురాలు ఎంవీఎస్ నాగమణి, ఎంపీపీ కటారి జయలక్ష్మి, కుప్పనపూడి గ్రామ సర్పంచ్ శ్రీమతి ముత్యాల అనురాధ, కుప్పనపూడి గ్రామ ఉప సర్పంచ్ జన్ను గోపి, కుప్పనపూడి వార్డు మెంబర్ ముద్దే కేశవ, జనసేన పార్టీ గ్రామ అధ్యక్షులు బండి కొండ, టీడీపీ పార్టీ గ్రామ అధ్యక్షులు మదిశెట్టి త్రిమూర్తులు, ఆకివీడు టీడీపీ పట్టణ అధ్యక్షులు గంధం ఉమా సత్యనారాయణ, ఆకివీడు పట్టణ జనసేన అధ్యక్షులు పిల్లా బాబులు, హౌసింగ్ అధికారులు పాల్గొన్నారు.
ఇల్లు గత పదహారు నెలలుగా కట్టిన ఇల్లు కంప్లీట్ అయిన ఇల్లు ప్రధానమంత్రి ఆవాస్ యోజన వన్ పాయింట్ ఓలో కంప్లీట్ అయిన హౌసింగ్కి ఈరోజు గృహప్రవేశాలు చేస్తున్నారు రాష్ట్ర వ్యాప్తంగా. అయితే ప్రతి జిల్లాలో కూడా ఈ యొక్క ఈరోజు అందరూ కట్టుకున్న ఇల్లు కట్టుకున్న వాళ్ళందరూ కూడా గృహప్రవేశాలు చేస్తూ ఉన్నారు. ఇంత పెద్ద ఎత్తున ఇంత శుభసూచకంగా ఈ కార్యక్రమం జరగడం చాలా సంతోషంగా ఉంది. ముఖ్యంగా ఈ మన పశ్చిమ గోదావరి జిల్లాలో కుప్పనపూడి లేఅవుట్లో మీ అందరితోటి ఈ కార్యక్రమం చేసుకోవడం నాకు మరింత సంతోషంగా ఉంది. అయితే మన గౌరవ శాసనసభ్యులు మరియు డిప్యూటీ స్పీకర్ గారు కనుమూరి రఘురామకృష్ణ గారు ఈ రోజు మన దగ్గర లేనప్పటికీ ఈ కార్యక్రమాన్ని అంతా కూడా చూస్తున్నారు, ఆయన ఎట్లా జరుగుతుంది అనేది. వారు ఈ కాన్స్టి ఇక్కడ లేఅవుట్ మీద.
ఈక్వలైజర్ చూడు బాబు.
మా అమ్మగారు కంకణాల కృష్ణయ్య గారండి. మా అమ్మగారు పవన్ కళ్యాణ్ గారిని కలవడం జరిగిందండి. ఆయన సానుకూలంగా స్పందించి ఎమ్మటే ఇల్లు మంజూరు చేయడం జరిగిందండి. మా ఎమ్మెల్యే త్రిబుల్ ఆర్ గారును మా కలెక్టర్ గారు, జిల్లా కలెక్టర్ గారు ఎమ్మటే స్పందించి మాకు ఇల్లు మంజూరు చేయడం జరిగిందండి. ఇల్లు మంజూరు చేసి చేసిన ఆరు నెలల లోపలే ఇల్లు మొత్తం పూర్తిగా కట్టడం అయితే జరిగిందండి. ఈరోజు వచ్చి మాకు గృహప్రవేశం చేశారండి. చాలా ఆనందంగా ఉందండి. పవన్ కళ్యాణ్ గారికి, చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ గారికి, మా జిల్లా కలెక్టర్ గారికి, మా ఎమ్మెల్యే త్రిబుల్ ఆర్ గారికి నా సానుకూల నా నమస్కారాలండి. చాలా ఆనందంగా ఉందండి. ఓకే.